SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
అందరికీ నమస్కారం. Welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. పాలు ఎలా తాగాలి? ఇప్పుడు అన్ని పాలు అడల్టరేట్ అయిపోతున్నాయని అందరూ అంటున్నారు. అసలు మనం పాలు తాగితే మాత్రమే మనకి ఆ కాల్షియం కానీ అవన్నీ వచ్చే అవకాశం ఉంటుందా? ఆల్టర్నేటివ్స్ ఏవైనా ఉన్నాయా? అసలు మనం పాలు తాగడం ఆరోగ్యానికి మంచిదేనా? పాలు ఎందుకు తాగాలి? నార్మల్గా అయితే ఇంతకుముందు కొంచెం మంచి స్పెషల్ అకేషన్స్లో అయినా పాలు పొంగిస్తాము, పాలు తాగితే మంచిది అంటాము, స్ట్రెంగ్తన్ అవుతాము అంటాము. ఇప్పుడు ఆ సిచ్యువేషన్ లేదు. మనకి అసలు పాలు తాగడానికి ఉన్న ప్రాధాన్యత ఏంటి, ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి, ఆల్టర్నేటివ్స్ ఏంటి తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు. వారిని అడిగి ఈ డౌట్ క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
పాలు తాగండి అని చెప్పడం అనేది ఈ మధ్యకాలంలో అయ్యో నేను చెప్పడం వల్ల తాగారు, వాళ్ళకి ఏదైనా ఇష్యూ వచ్చిందా అనేంత తీవ్రతగా వెళ్ళిపోయింది సార్. ఎందుకంటే అడల్టరేట్ అవుతున్నాయి. మనం చాలా వీడియోస్ చూస్తున్నాం, అసలు పాల ఏంటి ఏదో ఆయిల్ వేసేసి సోప్స్ వేసేసి వాటినే పాలుగా నమ్ముతున్నారు చాలామంది. అంతకు ముందైతే పాలు తాగితే మనకి బలం, కానీ ఇప్పుడు పాలు తాగితే అవే మనకి పాయిజనస్గా ఉంటున్నాయి. నిజంగా పాలు ఎందుకు తాగాలి అని గట్టిగా చెప్పే రీజన్స్ ఏమైనా ఉన్నాయా? పాలు కాకుండా పాలకున్న విలువనిచ్చే వేరే ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉన్నాయా?
చెప్తానమ్మా. చాలా చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. చాలామందికి అవగాహన కూడా కలుగుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి విషయాల గురించి వాళ్ళు బాగా విన్నట్లయితే, ఈ ప్రోగ్రాం చూసినట్లయితే, పాలు తాగే వయస్సు దంతాలు రాని వయస్సు. సో దంతాలు రావడం మొదలైన తర్వాత గుర్తు ఏంటంటే క్రమక్రమంగా పాలు మానేసేయి, తినమని చెప్పేసేసి ప్రకృతి హింట్ ఇచ్చేటువంటి పద్ధతులు ఉంటుందమ్మా.
ఓకే.
ప్రకృతి మాత యొక్క హింట్ అది. సో దంతాలు రావడం మొదలైతే తినమని చెప్పేసి, తాగమని చెప్పేసి కాదు. సో చిన్నపిల్లలకి కంపల్సరిగా పాలు అవసరం. అవసరాన్ని బట్టి సరే, తల్లిపాలు అమృతతుల్యము, ఫస్ట్ వ్యాక్సిన్. లేని పక్షంలో ఏదో ఒక పద్ధతిలో మాత్రం చిన్నపిల్లలకి మాత్రం పాలు కంపల్సరీగా వాడాలి.
ఓకే.
పళ్ళు వచ్చే కొద్దీ దాని గుర్తు కూడా ఏంటంటే నమిలేది అలవాటు చేసుకోమని చెప్పేసి గుర్తమ్మా.
ఓకే.
పాలు పోషకాహారము, సంపూర్ణ ఆహారం. ఇంతకుముందే మీరు చెప్పారు, ప్రస్తావించారు. పూర్వకాలం అయితే కనుక పోషక విలువలు కూడా ఎక్కువ ఉండేవి. ఇవి నిజంగా పాలు తాగుతున్నాం కానీ దాంట్లో మనకు ఎంతవరకు ప్రయోజనం అనేది క్వశ్చన్ మార్క్. సరే, అది ఆ సబ్జెక్ట్ వేరు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మా, ఈ పాలను జీర్ణం చేసేదానికి మన దేహంలో రెనిన్, పెప్సిన్ అనేటువంటి ఎంజైమ్స్ రిలీజ్ అవుతుంటాయి.
రెనినో pepsin.
Rennin, pepsin.
Okay.
So ఈ రెనిన్ అనేటువంటి ఎంజైము చిన్నపిల్లల్లో విపరీతంగా ఉంటుందమ్మా. సో 6 మాసాల వరకు విపరీతంగా ఉంటుంది. అదేవిధంగా క్రమంగా తగ్గుతూ తగ్గుతూ 12 మాసాలు, 18 మాసాలు ఈ విధంగా వచ్చేసేసి క్రమంగా తగ్గుతూ ఇంచుమించు 3-4 సంవత్సరాలు లేకపోతే ఒక సంవత్సరం అటు ఇటైనా కంప్లీట్గా రెనిన్ అనేది బాడీలో ఉత్పత్తి కావడం అయిపోతుందమ్మా. సో పాలను జీర్ణం చేసేదానికి తప్పనిసరిగా రెనిన్ అవసరం.
ఓకే.
సో నేను అందుకే ఫస్ట్లోనే చెప్పాను, దంతాలు రానప్పుడు పాలే సమీకృత పౌష్టిక ఆహారం అని చెప్పేసి.
ఓకే.
దాని వెనక తెర వెనక కాదు ఇది. సరే, దీంతోపాటు చెప్పాను కదమ్మా, ఒక వయసు వచ్చేసరికి ఆ పాలల్లో ఈ పాలను జీర్ణం చేసేటువంటి ఈ రెనిన్ అనేటువంటి ఎంజైమ్ వయసు వచ్చే కొద్దీ తగ్గిపోతుంది అన్నమాట. అదొకటి. రెండోది ఈ పెప్సిన్ అనేటువంటి ఎంజైమ్ ఉంటుంది కదమ్మా, ఈ పెప్సిన్ అనేటువంటి ఎంజైము పాలలో ఉన్నటువంటి ప్రోటీన్ జీర్ణం చేయడానికి ఉపయోగపడుతుంది, చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ.
ఓకే.
సో పెద్దలకు పాలు తాగారనుకోండి, ఆ పెప్సిన్ అనేటువంటి ఎంజైమ్ ఉన్నప్పుడే ఆ పెప్సిన్ యొక్క ఎంజైమ్ ప్రభావం చేతనే పాలు ఉన్నటువంటి ప్రోటీన్స్ జీర్ణమవుతుంటాయి అన్నమాట. సో ఈ యొక్క పద్ధతిలో ఆ పాలను అవగాహనతో కలిగి వాడుకోవడం వల్ల మంచిదమ్మా.
ఓకే.
పూర్తి నిషిద్ధం అని చెప్పి చెప్పను, కానీ పాలే కంప్లీట్గా ఆహారం, పాలకు ప్రత్యామ్నాయం ఏది లేదని చెప్పేదానికి కూడా అవకాశాలు లేవు ఏమ్మా. సో పాలైతే మంచిదే, మీరు అన్నట్లు గేదెకు మంచి ఫీడింగ్ జరిగేసేసి మంచి పాలు దొరికేసేసి తీసుకోగలిగితే దానివల్ల లాభాలు కూడా ఉన్నాయమ్మా, మనం తీసేయడానికి లేదు. సో ఇలాంటి యొక్క ఒక పాలను ఏదైతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు దొరుకుతున్నాయో ఇలాంటి యొక్క పాల వల్ల చెప్తే కదమ్మా, చిన్నపిల్లలకైతే చాలా అవసరము. వయస్సు వచ్చే కొద్దీ క్రమక్రమంగా పాలను మార్పించేసి గట్టి ఆహార పదార్థాలు పెట్టాలమ్మా.
ఓకే.
ఇదొకటి. రెండవది, ఈ పాలలో సహజంగా సమాజంలో ఒక విధమైన అభిప్రాయం ఏంటంటే పాలలో కాల్షియం ఎక్కువ ఉందని చెప్పేసి, తర్వాత ఈ ప్రోటీన్ ఎక్కువ ఉందని చెప్పేసి, అన్ని రకాలైన పోషక విలువలు ఉన్నాయని చెప్పేసి ఉంది.
అవును.
అది కొంతవరకు వాస్తవం. కానీ అంతకంటే కూడా ప్రోటీన్స్ ఎక్కువగా ఉండి మరి మా తర్వాత పాలలో ఫైబర్ ఉండదు, ఫైబర్ కూడా బాగా ఎక్కువగా ఉండేసేసి కాల్షియం ఎక్కువ ఉన్నటువంటి పదార్థాలు కూడా అనేకం ఉన్నాయమ్మా.
ఓకే.
దాంట్లో నువ్వుల్లో ప్రోటీన్ 25% ఉంటుంది.
నువ్వులు. అవును, మనం ఇందాక కూడా చెప్పుకున్నాం.
ఒక వీడియోలో
తెల్ల నువ్వులు.
ఏదైనా పర్లేదు, మన నల్ల నువ్వులు మొత్తం మీద ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో పాలల్లో పర్సంటేజ్ కంటే కూడా ప్రోటీన్ పర్సంటేజ్ కూడా దీంట్లో ఎక్కువ ఉంటుంది. 25% నువ్వుల్లో ప్రోటీన్ ఉంటుందమ్మా.
ఓకే.
అదేవిధంగా ఫైబర్ కూడా దాదాపు 15% వరకు కూడా ఫైబర్ ఉంటుంది. సో పాలలో ఫైబర్ లేదు. సో వయస్సు పెరిగే కొద్దీ ఎదిగే కొద్దీ ఫైబర్ ఉన్నటువంటి ఆహారం చాలా చాలా అవసరం అమ్మా.
ఓకే.
ముందు ముందు భవిష్యత్తులో అనేక రకాలైన దీర్ఘకాల వ్యాధులు రాకుండా ఉండాలన్నా ఫైబర్ పాత్ర ఎంతో ఉంది. మంచి మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందాలన్నా ప్రేవుల్లో, సో గుడ్ బ్యాక్టీరియా బాగా ఉత్పత్తి చేసేసి దానివల్ల జబ్బులు రాకుండా ఉండాలన్నా ఈ ఫైబర్ చాలా అవసరం.
ఓకే.
కాబట్టి ఈ చిన్న పిల్లలకి ఏం జరుగుతుందంటే అమ్మా, ఈ నేను చెప్పినటువంటి పద్ధతిలో ఆ చిన్నపిల్లలకి పాలు వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ యొక్క ప్రభావం చేత ఈ యొక్క పాలు చిన్నపిల్లల్లో గుడ్ బ్యాక్టీరియాని డెవలప్ చేసేదానికి ఉపయోగపడుతుంది. సో కంపల్సరిగా 6 మాసాల వరకు 100కి 100 భాగాలు నిక్కచ్చిగా చిన్నపిల్లలకి ముఖ్యంగా తల్లిపాలు అలవాటు చేసినటువంటి పిల్లల్లో భవిష్యత్తులో షుగర్ త్వరగా రావడం కానీ, తర్వాత కొంచెం భయంకరమైనటువంటి జబ్బులు రాకుండా ఉండేందుకు కానీ, తర్వాత ఊబకాయం లాంటి సమస్యలు రాకుండా ఉండేందుకు కానీ ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా జరిగినటువంటి అనేక పరిశోధనలు కూడా రుజువు చేస్తున్నాయమ్మా. సో దీని కాన్సెప్ట్ ఏమంటే చిన్నపిల్లలకి తల్లిపాలు ఇవ్వడం వల్ల ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా బాగా వృద్ధి చెంది చెడు బ్యాక్టీరియా ఆల్మోస్ట్ నిల్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
కాబట్టి పిల్లలకి వేసేటువంటి పునాదే అదమ్మా. అందుకే ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి ఈ యొక్క వ్యాక్సిన్ ఏదైతే ఉందని అనుకుంటామో అది మాతృక్షీరం అని చెప్పేసి నేను చెప్తుంటానమ్మా. కొన్ని వీడియోస్లో కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
సో మాతృక్షీరం అనేది first vaccine in the world to the child. So ఎప్పుడైతే గట్ బ్యాక్టీరియాను అద్భుతంగా మనం డెవలప్ చేసామో సో న్యాచురల్గా అటువంటి పిల్లలకి అజీర్ణ సమస్యలు రావు, తర్వాత హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావు, తర్వాత వెయిట్ ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ ప్రాబ్లమ్స్ కానీ, బీపీ ప్రాబ్లమ్స్ కానీ, కొత్త కొత్త జబ్బులు ఈ రోజు ఉన్నవి కూడా లేని కూడా రేపు కొత్త కొత్త వస్తున్నాయమ్మా.
okay. ఓకే.
సో అవి కానీ ఆ జబ్బులు రాకుండా ఉంటాయి, వ్యాధి నిరోధక శక్తి పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, గుండె జబ్బులు రావు. అదేవిధంగా వయసు వచ్చే కొద్దీ మెమరీ లాస్, తర్వాత ఈ పార్కిన్సన్స్ సమస్యలు ఇలాంటివి కూడా కలుగుతుంటాయమ్మా, ఆల్జిమర్స్ అని చెప్పేసి. అలాంటి జబ్బులు రాకుండా ఉండేందుకు కూడా తల్లి మొదట వేసి పిల్లవాళ్ళకి వేసేటువంటి పునాది మాది. అందుకే అంత నేను నొక్కి చెప్పడం జరుగుతుంది.
ఓకే.
సో కాబట్టి అంటే పాలు మంచిదే, ఏది ఎప్పుడు ఏ పద్ధతిలో ఎలా సద్వినియోగం చేసుకోవాలో అలా సద్వినియోగం చేసుకున్నప్పుడు మనం అనుకున్నంత ఆరోగ్యం చేకూరేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ కేవలము సంపూర్ణ ఆహారం అని చెప్పేసి మరి పిల్లలకు, పెద్దలకు, మధ్య వయసు వారు కేవలం పాలతోనే ఆహార పరంగా ఎక్కువ భాగం పాలనే వినియోగించడం వల్ల కూడా కొన్ని పోషకాంశాలు కూడా తగ్గేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందులో ముఖ్యంగా ఈ కాలంలో వచ్చేటువంటి పాల వల్ల మరిన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది.
అవును సార్, అవును.
అట్లేమా ఈ ఎదుగుదల వయస్సులో పిల్లలకు కంపల్సరిగా పాలు ఇవ్వకపోయినా నేను చెప్పినట్లు ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా దీంతోపాటు ఆకుకూరలు బాగా ఇస్తున్నారమ్మా. ఆకుకూరలో కూడా దాదాపు 4 రెట్లు 5 రెట్లు కాల్షియం ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో మామూలుగా 10-12 రెట్లు పాల కంటే కూడా ఈ నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటే ఆకుకూరల్లో 4-5 రెట్లు ఎక్కువ ఉంటుందమ్మా. సో ఇలాంటి ఇవ్వడం వల్ల ఎదిగే వయసు పిల్లలకు అనేక రకాలుగా మేలే జరుగుతుందమ్మా. కాబట్టి పాలు ఇవ్వచ్చు, వద్దని చెప్పాను.
ఓకే.
కానీ సో మీరు మొదటనే చెప్పారు ప్రత్యామ్నాయం కూడా ఎలాంటి ఆహారం వాడుకుంటే బాగుంటుందని చెప్పేసి.
అవును.
సో ఇలాంటివి బాగా నువ్వులు లడ్డు తీసుకోవడం కానీ, లేకపోతే ఆకుకూరలు ఎక్కువ తీసుకోవడం కానీ తీసుకోవడం వల్ల మరి అంతకంటే కూడా బాడీ కాల్షియం ఎక్కువ ఉంటుంది. దానివల్ల మరి ఎముక బలం ఉంటుంది, వ్యాధి నిరోధక శక్తి బాగా పెరిగిపోతుంది, ఇతర అనారోగ్య రుగ్మతలు ఆరోగ్యపరమైన సమస్యలు రాకుండా ఉంటాయి, మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మరి అవసరాన్ని బట్టి పాలు వాడుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతులు వాడుకోవడం మంచిదమ్మా.
ఓకే.
ఒక ఆల్టర్నేట్ అని చెప్పుకోవచ్చు. నిజంగా చాలా చాలా మోసాలు చూస్తున్నాం బయట milk కి సంబంధించి. కేవలం పాల నుంచి మాత్రమే మనకు కావాల్సిన కాల్షియం కానీ ఏవైనా మినరల్స్ ఉంటే అవి రావాలని కాకుండా నువ్వుల్ని కొంచెం రోస్ట్ చేసేసి ఒక స్పూన్ కర్రీస్లో చల్లేసుకోవడం, పిల్లలు తినరు అంటే దాన్ని కొంచెం మిక్సీ పట్టేసి బెల్లం కలిపేసి నువ్వులు ఉండలు ఇవ్వడం, అలా కూడా తినట్లేదంటే పౌడర్ రూపంలో చేసి కొంచెం తక్కువ క్వాంటిటీస్లో ఏదైనా వాటర్లో కానీ పాలల్లో మనం తినిపించాలి అంటే ఎట్లయినా తినిపించవచ్చు పిల్లలకి. అండ్ పెద్దవాళ్ళలో కూడా ఇప్పుడు హైదరాబాద్ లాంటి లేకపోతే ఒక సిటీస్లో ఉన్నప్పుడు మంచి పాలు అనేది ఒక కలే అండి. మనం చాలా ఒక 30 రూపీస్ హాఫ్ లీటర్కి పెట్టేది ఒక 100 రూపీస్ పెడితే కానీ మనకు ఒరిజినల్ పాలు రావు. సో ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి కాబట్టి వాటిని అన్నిటి కూడా మనం యూజ్ చేసుకొని సేమ్ బెనిఫిట్స్ పాల వల్ల ఎలా వస్తాయి వీటి వల్ల కూడా. ఆకుకూరలు ఎంత కాస్ట్ చెప్పండి? 10 రూపీస్కి 2 కట్టలు అలా తెచ్చుకొని చక్కగా వీక్లీ ఒక 3-4 టైమ్స్ తింటే పుష్కలంగా మనకు కావాల్సిన ఏవైతే పాల నుంచి వస్తాయో కాల్షియం ఇలాంటివన్నీ ఉంటాయో అవి కూడా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వర్కౌట్ అయ్యిందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కానీ కామెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు.